Hi friends, welcome to our channel Life of Sharada Hyderabad. నా పేరు శారద అండి. ఈ వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎవరైనా మనకి ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు, గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు తక్కువ టైంలో ఈజీగా చేయగలిగే ఈ బ్రెడ్తో మనం ఈ స్వీట్ని చేశారంటే టేస్టీగా చాలా కమ్మగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. మీరైతే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే నా ఛానల్ ఇంకోటి ఉంటే అది మిస్టేక్స్ వల్ల కొన్ని స్ట్రైక్స్ రావడం వలన అది డిలీట్ అయిపోయింది. అందు గురించి మళ్ళీ ఇందులో నేను ఈ ఛానల్ని అయితే క్రియేట్ చేసి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. స్వీట్ కోసం ఇక్కడ నేను కొన్ని బ్రెడ్ స్లైసెస్ని ఎడ్జ్కి అలా కట్ చేసేసి ఇలా మనం నాలుగు ముక్కలుగా కట్ చేసి మనం ముందుగా వేడి చేసుకున్న నూనెలో ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు ఇక్కడైతే నేను ఒక సగం ప్యాకెట్, మనకి ఫిఫ్టీ రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా బ్రెడ్ ప్యాకెట్, అందులో సగం బ్రెడ్ల వరకు తీసుకున్నాను. ఒక ఏడెనిమిది స్లైసెస్ వరకు తీసుకుని ఇలా మనం ఎడ్జ్లకి మనకి బ్రౌన్ కలర్ ఉన్నదాన్ని తీసేసి ఇలా మనకి మీకు నచ్చిన సైజులో నేను ఒక పీస్ని అయితే నాలుగు ముక్కలుగా కట్ చేసి ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసుకున్నాను. డీప్ ఫ్రై అంటే మనకి మంచి గోల్డ్ కలర్లో రాగానే తీసుకోవడమే. ఇవైతే మనకి కొంచెం మెత్తగా ఉంటాయి కాబట్టి నూనెలో ఫాస్ట్గానే వేగిపోతాయి. ఒకవేళ మీరు స్వీట్ చేయడానికి ముందు ఇవి కొంచెం గాలికి పెట్టారంటే ఫాస్ట్గా మనకి డ్రై అయిపోతాయి. అలా అయినా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను అప్పటికప్పుడు ఈ వీటిని కట్ చేసి ఆయిల్లో ఇలా డీప్ ఫ్రై చేసుకున్నాను. చూసారు కదా, ఈ కలర్లో రాగాలే రాగానే మనం తీసి ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి బయటికి తీసిన తర్వాత చాలా క్రంచీగా అయిపోతుంది. ఇప్పుడు నేను ఇందులో నుంచి ఆయిల్ని తీసేసి ఇదే కడాయిలో వన్ కప్ వరకు అంటే పావు కేజీ వరకు షుగరు, ఆ తర్వాత వన్ కప్ వరకు ఈ కప్పుతో వాటర్ అనమాట. అది స్వీట్ కొంచెం ఎక్కువ పాకం కావాలి కాబట్టి ఇంకొంచెం ఒక పావు కప్పు అంత వేసాను. ఒకటి పావు కప్పులు షుగర్కి వన్ కప్ వరకు వాటర్ వేసి మనం దీనిని పాకం ప్రిపేర్ చేసుకోవాలి. మనకి ఎలాంటిది పాకం రానవసరం లేదు. మనకి గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదా, మనకి ఇలా చేతితో టచ్ అవ్వగానే మనకి రెండు వేళ్ళ మధ్య కొంచెం బంకగా వస్తే సరిపోతుందనమాట. తీగ పాకం కానీ అలాంటిది ఏం అవసరం లేదు. అలా మనకి కొంచెం పాకం రెడీ అవ్వగానే ఇందులో దంచి పెట్టుకున్న ఎలాచీలని వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకున్నాను. అలాగే ఇందులో మనకి స్వీట్ అనేది చాలా కమ్మగా టేస్టీగా రావాలంటే ఒక రెండు స్పూన్ల వరకు అయితే నెయ్యిని అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం పాకంలో వేస్తే మనకి నెయ్యి అంతా కూడా పాకంలో కలిసిపోయి మనకి ఆ బ్రెడ్ అంతా కూడా మనకి పాకంలో పడుతుంది కాబట్టి ఆ నెయ్యి అంతా కూడా మనకి చక్కగా పాకం ద్వారా స్వీట్కి పడుతుంది, మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట ఇలా కనుక వేసుకుంటే. ఎప్పుడైతే మనకి పాకం రెడీ అయిపోయింది, నెయ్యి కూడా మనకి ఆ పాకం వేడికి తొందరగా కరిగిపోతుందనమాట ఇలా కలుపుతూ ఉంటే. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాకంని పక్కన ఉంచేసేయాలి. ఈ పాకంని మీరు బ్రెడ్ని ఈ వేయించి ముందైనా చేసుకోవచ్చు, లేదా ఈ విధంగా ఫస్ట్ బ్రెడ్ని నేను చేసినట్టుగానే చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక కప్పులో పాలు తీసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఈ బ్రెడ్ పీసుల్ని ఈ పాలలో ముంచేసుకోవాలి. ఇక్కడ మనకి ఒక పావు కప్పు వరకు అంటే హాఫ్ కప్పు వరకు పాలు అయితే పడతాయి. అయితే నేను క్వాంటిటీ ఏం తీసుకోలేదు, అందాదా పాలు వేసుకొని ఆ బ్రెడ్ ముక్కల్ని ఆ పాలలో ముంచేసి ఆ తర్వాత పాకంలో వేసుకోవడమే. చూసారు కదా, నేను అన్ని బ్రెడ్ ముక్కల్ని పాలలో ముంచిన తర్వాత ఈ విధంగా పాకంలో వేసుకొని మెల్లిగా మనం ఒక వెడల్పాటి గిన్నెలో కనుక తీసుకుంటే ఈ ముక్కలన్నీ కూడా మనకి పాకంలో చక్కగా మునిగిపోయి మనకి ఆ పాకం అంతా కూడా ముక్కలకి ప పట్టేసి చాలా సాఫ్ట్గా నానిపోతాయి అన్నమాట. ఇక్కడ నేను కొంచెం పాలలో కొద్దిగా బెల్లము, ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని ఇక్కడ నేను పాలు కొంచెమే ఉన్నాయి అందులోనే చేస్తున్నాను. కొద్దిగా ఎలాచి పౌడర్ని కూడా వేసేసి ఈ బెల్లం అంతా కూడా మెల్ట్ అయిపోయి ఈ విధంగా మనకి కొంచెం క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు ఈ పాలనైతే వేడి చేసుకుంటున్నాను. చూసారు కదా, మనకి బెల్లం అంతా కరిగిపోయి నెయ్యి అంతా కూడా పాలకు పట్టేసి మంచి రంగులోకి వచ్చింది. ఇక్కడ చూడండి, ఈ విధంగా క్రీమ్ లాగా వచ్చేసింది. ఇది ఇలా వచ్చిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ఈ మిల్క్ క్రీమ్ని నేను బ్రెడ్ స్లైసెస్ మీద ఈ విధంగా స్వీట్ పైన ఈ విధంగా వేసేసుకున్నాను. ఇప్పుడు మనకి బ్రెడ్ ముక్కలకి చక్కగా పడుతుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఆ తర్వాత పైనకించి సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ మీరు కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కొంచెం వేసుకున్నాను. ఇక్కడ మీకు పాలు కనుక ఎక్కువ ఉంటే మనం ఎక్కువ మొత్తంలో చేసుకుని ఇంకొంచెం సేపు మనం ఈ పాలని కనుక మనం వేడి చేసామంటే అవి కొంచెం మనకి అది కలాకండ్ లాగా వచ్చేస్తుంది అనమాట. నేనైతే అలా కాకుండా కొంచెం క్రీమ్ లాగా ఉండే విధంగానే ఇలా చేసేసుకొని ఈ విధంగా నేను బ్రెడ్ ముక్కల పైన అయితే ఈ విధంగా వేసుకున్నాను. చూసారు కదా, నేను ఒక కప్లో అయితే తీసుకుంటున్నాను. చూడండి, చాలా సాఫ్ట్గా వచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మనకి స్వీట్స్ ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ గెస్ట్లు వచ్చినప్పుడు కానీ అప్పటికప్పుడు చేయడానికి అయితే చాలా సింపుల్గా ఉంటుంది. టేస్ట్ మాత్రం అస్సలు వాళ్ళు మర్చిపోలేరు, అంత టేస్టీగా కమ్మగా ఉంటుంది ఈ పాల క్రీము వేయడం వలన. వీడియో చూసాక ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.